సృష్టికర్త, మానవుల అందరి పోషకుడు, మానవుల అందరి ప్రాణం గుప్పెట్లో పెట్టుకున్నవాడు, ఆకాశాలపైన ఉన్న ఆ ఏకైక దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఇంత శుభోదయాన అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం మనం. షుఐబ్ అలైహిస్సలాం తూనికలు కొలతలు తేడా చేసినటువంటి పెద్ద జాతి, ఆ జాతిపై అకస్మాత్తుగా చెప్పి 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 షుఐబ్ అలైహిస్సలాం చెప్పారు. ఏం చెప్పారంటే, ఈ జాతి ఇక మారదు, వీళ్ళని శిక్షించు అన్నాడు. అంతే, శిక్ష వచ్చేసింది. ఆ తర్వాత మళ్ళీ మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన ప్రవక్త ఈజిప్ట్లో వచ్చాడు, మూసా అలైహిస్సలాం. బైబిల్ ప్రకారం మోషే అంటారు. ఈయన క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరం నుండి పన్నెండు వందల యాభై సంవత్సరం లుక్మాన్ కాలం వరకు ప్రవక్త అయిన. ఈజిప్టును పరిపాలించినటువంటి ఫిరౌన్ పరమ నియంత నియంతృత్వ పాలన చేసేవాడు. యాకూబ్ అలైహిస్సలాం సంతానంపై అంటే బనీ ఇస్రాయల్పై బనీ ఇస్రాయిల్పై ఫిరౌన్ అతి దారుణంగా అణచివేతలకు, అత్యాచారాలకు పాల్పడ్డాడు. వారిని పరాభవించటానికి, అవమానం పాలు చేయటానికి, వారిని అన్ని విధాలుగా అణగదొక్కి పడివేయటానికి అతడు తనకు అందుబాటులో ఉన్న మార్గాలన్నింటినీ ఉపయోగించాడు. ఏది బనీ ఇస్రాయిల్ ఇప్పుడు ఏదైతే క్రైస్తవులుగా చెప్పుకుంటున్నారో అసలు యేసుగారు పుట్టకముందు చరిత్ర ఇది. యేసుగారు ఇంకా పుట్టల, అప్పటి చరిత్ర ఇది. ఈ వీళ్ళపై ఈ బనీ ఇస్రాయిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని బనీ ఇస్రాయిల్ అంటారు. యాకూబ్ అలైహిస్సలాం యొక్క సంతానం వారసత్వం మొత్తం. ఫిరౌన్ రాజు ఫారో అంటారు. ఫారో రాజు భయంకరమైనటువంటి అణచివేతకి మరి పాల్పడ్డాడు. వారిని తమ బానిసలుగా చేసుకున్నాడు. నామమాత్రంగా జీతభత్యాలు ఇస్తూ ఇంకా కొన్ని సందర్భాల్లో అసలు ఏమీ ఇవ్వకుండా వారితో బండ చాకిరీ చేయించుకునేవాడు ఫిరౌన్. ఫిరౌన్ ఒంటరిగా ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడటం సాధ్యం కాదు. అతడితో పాటు అతడి అనుచరులు అనేక మంది ఈ దౌర్జన్యాల్లో పాల్పంచుకునేవారు. వారంతా కలిసి అణగారిన బనీ ఇస్రాయిల్ ప్రజలపై దౌర్జన్యాల పరంపర కొనసాగించేవారు. ఆ కొనసాగించేటటువంటి భాగంలో పసిపిల్లల్ని బానిసలుగా ఉన్నటువంటి ఈ బనీ ఇస్రాయేల్ జాతిలో వీళ్ళు మళ్ళీ పెరిగి పెద్ద అయితే మరంతమంది అయితే తన యొక్క రాజ్యం పోతుందేమో, వీళ్ళు ఎదురు తిరుగుతారేమో అనని భయంతో ఫిరౌన్ తన యొక్క బానిసలుగా ఉన్న ఇజ్రాయేలీల జాతిలో మగ పిల్లగాలు పుడితే రాజదర్బార్లు అప్పచెప్పాలి, వాళ్ళని చంపేసేవాడు. ఆడపిల్లల్ని బతకనిచ్చేవాడు, మగపిల్లల్ని చంపేసేవాడు. వాళ్ళ యొక్క బనీ ఇస్రాయేలీల జాతి అనేది అసలు పెరగొద్దు, నాకు ఎదురు తిరగొద్దు అనేటటువంటి ఒక దురహంకారం, నియంతృత్వం. ఫిరౌన్ దర్బార్లో ఒక పూజారి చెప్పిన మాటల వల్ల ఫిరౌన్ పసిపిల్లల హత్యాకాండకు పాల్పడ్డాడు. బనీ ఇస్రాయిల్లో జన్మించే ఒక యువకుని వల్ల ఫిరౌన్కి పతనం వాటిల్లుతుందని ఆ పూజారి చెప్పాడు. ఆ మాటలు విన్న తర్వాత ఫిరౌన్ మండిపడి బనీ ఇస్రాయిల్లో బనీ ఇస్రాయిల్ ప్రజల్లో ఎవరికైనా మగపిల్లవాడు పుడితే వెంటనే హతమార్చాలని ఆదేశించాడు. అంతేకాదు, బనీ ఇస్రాయిల్లో మహిళలకు పురుషులకు దూరం చేయాలని తన సైనికుల్ని సైనికులకు చెప్పాడు. రాజుగారి ఆదేశంతో సైనికులు వెచ్చలవిడిగా దుర్మార్గాలకు పాల్పడ్డారు. పసిపాపల సు సుకుమారాలపై శరీరాల్లో కరవాలాలను దించేవారు. ఈ గర్భిణీలపై నిఘా వేసి ఉంచడం జరిగేది. వారికి ప్రసవం అయిన వెంటనే పుట్టింది మగపిల్లవాడైతే వెంటనే హతమార్చేవారు, ఆడపిల్లనైతే బతకనిచ్చేవారు. ఇక ఇలాంటి సందర్భంలో మూసా అలైహిస్సలాం ఆయన బనీ ఇస్రాయేల్ కుటుంబంలో పుట్టాడు. ఇది దేవుడి యొక్క ఆజ్ఞ. ఈ కాలంలో ఒక ఇజ్రాయిల్ కుటుంబంలో ఒక పిల్లవాడు జన్మించాడు. అతడి పేరు మూసా. తల్లి యుకాబిద్. ఆమెను ఆమె రహస్యంగా పిల్లవానికి ఆలనా పాలనా చూసింది. అంటే ఇక్కడ ముందుగానే దైవదూతను పంపించాడు. ఈ పిల్లవాడు పుట్టగానే ఉయ్యాల్లో పెట్టి, చిన్న పెట్టె పెట్టెలో పెట్టి, సారీ ఉయ్యాలు కాదు, పెట్టెలో పెట్టి ఆ నదిలో వదిలిపెట్టమని చెప్పింది. ఆ నదిలో వదిలిపెడితే మళ్ళీ నీ దగ్గరికి ఆ పిల్లగాన్ని చేరుస్తానని చెప్పి దైవం మాట ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈమెకి ఈ పిల్లవాడు పుట్టాడు. ఎవరు? మూసా అలైహిస్సలాం మోషే గారు. ఆ పిల్లవాడిని పెట్టెలో పెట్టింది. వాళ్ళ ఇంటి పక్క నుంచి నది వెళ్తూ ఉంటుంది. ఆ నది ఈజిప్టు ఫిరౌన్ రాజ్ దర్బార్ నుంచి వెళ్తూ ఉంటుంది. ఈ పెట్టెలో పెట్టి వదిలిపెట్టేసరికి ఆ పెట్టె ఎలా దూరంగా వెళ్తుంది, దూరంగా నుంచి ఈ వీళ్ళ అమ్మాయి, ముందు పుట్టిన అమ్మాయి ఉంటుంది, ఆ కూతుర్ని గమనించమని చెప్పిద్ది. గమనించమని చెప్పినప్పుడు ఆ పెట్టె పిల్లవాడు పెట్టెలో ఉన్నాడు, పెట్టె పోతూ ఉంది నదిలో. ఆ ఫిరౌన్ రాజు దర్బార్ కాడికి పోయేసరికి ఆ రాజుగారి భార్య ఆ పెట్టెను చూసింది. నదిలో ఏదో పెట్టె వస్తుంది, ఈ పెట్టె ఏముందో చూద్దామని భటుల్ని పిలిచి ఆ పెట్టెని తెరిచి చూసేసరికి ముద్దులోలికే పసిబాలుడు ఉన్నాడు. ముద్దులోలికే పసిబాలుడు ఉండేసరికి దొరికినటువంటి అంటే దైవ అనుగ్రహంగా ఆ పిల్లగాన్ని చాదుకోవాలని ఫిరౌన్ని బతిలాడిద్ది, మనం చాదుకుందాం ఈ పిల్లగాన్ని అని. సరే అని చెప్పి ఇది మనం చూద్దాం. ఆ పిల్లగాన్ని తీసుకెళ్తారు, రాజదర్బార్లోకి తీసుకెళ్తారు. రాజదర్బార్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా పిల్లవాడు ఆకలి అవుతుంటుంది, పాలు తాగడు, ఎవ్వరి పాలు తాగడు. అక్కడ బాలింతలు అందరినీ పిలిపిస్తాడు రాజుగారు కదా, పిలిపి ఎవ్వరి పాలు తాగడు, ఏడుస్తూ ఉంటాడు, గొక్కపట్టి ఏడుస్తూ ఉంటాడు. అంటే కొద్దిగా వాళ్ళకి మంచిగా అయిన తర్వాత, మంచిగా ఆ పిల్లగాడి మీద కొద్దిగా ప్రేమ పెరిగిన తర్వాత, కొన్ని గంటల తర్వాత, ఒక పూట తర్వాత అలా ఇలాంటి సన్నివేశం జరగడం జరుగుతుంది. అప్పుడు ఆ పిల్లగాడు అస్సలు ఏడుపు ఆపకపోయేసరికి ఎట్లా అని వీళ్ళందరూ కొంచెం కంగారు పడుతుంటే, ఈ అమ్మాయి ఉంది కదా దూరం నుంచి గమనించిన అమ్మాయి, ఈ పిల్లగాడు ఎవరి పాలు తాగుతాడో నేను చూపినా అని అని చెప్పి అని ఉంటుంది. అంటే చెప్పమ్మా, పసి పిల్లగాడు బాగా ఏడుస్తుండు, మరి ఎవరి పాలు తాగుతారో చెప్పమ్మా అని అంటే, పలానా వాళ్ళ ఆమె తీసుకురండి తాగుతారంటే అమ్మ అమ్మ అని చెప్పదనమాట. అట్లా ఈ ఈ అబ్బాయికి కూడా అమ్మాయిద్దని చెప్పదు, రహస్యంగా ఉంచమని దేవుడి యొక్క ఆజ్ఞ. ఎందుకు చెబితే ఏమైద్ది, చెబితే పసిపిల్లగాడని కూడా చూడకుండా చంపేస్తారు. కాబట్టి భట్లు వెళ్ళి ఆమెను పిలుచుకొని వస్తారు. ఎవరిని? మూసాగారి తల్లిని తీసుకొచ్చేసరికి అప్పుడు పిల్లగాడు పాలు తాగటం జరిగిద్ది. అంటే దైవం చెప్తాడనమాట, నీ కుమారుణ్ణి మళ్ళీ నీ దగ్గరికే చేరుస్తానన్నాను, చేర్చాను, అర్థమవుతుందా? నీ కళ్ళు చల్లబరుచుకో, తృప్తిగా ఉండు, ఈ రహస్యాన్ని ఇంతే ఉంచు అని చెప్పి దైవం యొక్క దూత చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఆమె రావటం, పాలు ఇవ్వటం, మళ్ళీ వెళ్ళటం, ఇక అట్లా ఈ పిల్లగాడు పెరిగి పెద్దయ్యాడు. పసి పసివాడైన మూసాకు పాలు త్రాగించడానికి ఆయాలను పిలవాల్సిందిగా మహారాణి ఆజ్ఞాపించింది. చాలామంది ఆయాలు వచ్చారు, ఎవరి తా పాలు తాగలేదు. ఇక ఎవరి పాలు తాగని శిశువు ఈ పై మహిళ పాలు పట్టగానే, ఇదంతా మనం చెప్పుకున్నాం అసలే. అక్కడ అడిగారనమాట, ఎవరి పాలు తాగని శిశువు ఈ మహిళ పాలు పట్టడం పట్టగానే తాగడం చూసి ఫిరౌన్ ఆశ్చర్యంగా ఎవరు నువ్వు అని అడిగాడు. ఈ శిశువు ఎవరి పాలు తాగలేదు, కానీ నీ పాలు తాగు పాలు పట్టగానే తాగుతున్నాడు అంటూ నిలదీశాడు. ఆమె నిజం చెప్పినట్లయితే ఫిరౌన్ ఫిరౌన్కు ఆ పిల్లవాడు ఇజ్రాయెల్ జాతి వాడని తెలిసేదే, వెంటనే హతమార్చేవాడు. కానీ అల్లా ఆ యొక్క ఆమెకు సమాధానం ఇచ్చే స్థైర్యాన్ని ప్రసాదించాడు. ఆమె ఫిరౌన్కి జవాబిస్తూ, దేవుని దయ వల్ల నా పాలు చాలా తీయగా ఉంటాయి, అందువల్ల ఏ శిశువైనా నా పాలు తాగుతాడు అని అంది. ఈ జవాబుకు ఫిరౌన్ సంతృప్తి పడి సరే ఓకే అన్నాడు. ఈ రోజు నుంచి ఆమెను మూసాకు పాలు పట్టవలసిందిగా రాజభవనంలో నియమించడం జరిగింది. ఇక ఈయన పెరిగాడు, పెద్దయ్యాడు. రాజభవనంలో మూసా ఒక రాజకుమారుడి మాదిరిగా పెరిగాడు. యాదృచ్ఛికంగా ఒక హత్య జరిగిద్ది. ఇది చాలా పెద్ద స్టోరీ, మనం మళ్ళీ రేపు రెండో భాగంగా రెండు మూడు భాగాలుగా చెప్పుకుందాం.
దైవం మూసా అలైహిస్సలాంకు మంచి ఆరోగ్యం, శారీరక బలం, వివేకం, విజ్ఞానాలు ప్రసాదించాడు. బలహీనులు, అణగారిన వారు వారి రక్షణ కోసం, న్యాయం కోసం ఆయన వద్దకు వచ్చేవారు. ఒకరోజు రాజధాని నగరంలో ఇద్దరు పోట్లాడుకోవడాన్ని చూశాడు ఆయన. ఒక ఈజిప్ట్ వ్యక్తి ఒక బనీ ఇస్రాయేల్ వ్యక్తిని కొడుతున్నాడు. మూసా అలైహిస్సలాం మూసా గారు చూసిన తర్వాత ఇజ్రాయేల్ వ్యక్తికి సహాయం కోసం వేడుకున్నాడు. మూసా అలైహిస్సలాం ఈ తగాదాలో జోక్యం చేసుకొని మాట మాట పెరిగి పట్టరాని ఆగ్రహంతో మూసా అలైహిస్సలాం ఈజిప్టుకి చెందినటువంటి వ్యక్తిని బలంగా కొట్టాడు. ఒక్క గుద్దు గుద్దాడు అనమాట. ఆ దెబ్బకు వాడు అక్కడికక్కడే మరణించాడు. తన వల్ల ఒక హత్య జరిగిందని, ఒక మనిషి తన వల్ల మరణించాడని గ్రహించినటువంటి మూసా అలైహిస్సలాం చాలా బాధపడ్డారు. ఆయన దైవంతో క్షమాభిక్ష వేడుకున్నారు, తౌబా చేసుకున్నారు. చంపాలన్న ఉద్దేశం తనకు లేదని, యాదృచ్ఛికంగా జరిగిందని హత్య దైవానికి మొరపెట్టుకున్నాడు. దైవం ఆయన్ని క్షమించాడు. మూసాకు మనసులో ఒక విధమైనటువంటి సంతృప్తి భావం కలిగింది. ఆ పిదప మూసా అలైహిస్సలాం ఇతరుల పట్ల అత్యంత సహనాన్ని చూపటం ప్రారంభించాడు. ఇక మరుసటి రోజు మళ్ళీ సేమ్ అదే బనీ ఇస్రాయల్ బనీ ఇస్రాయేల్ వ్యక్తి మరో వ్యక్తితో పొట్లాడుతూ కనపడ్డాడు. మూసా అలైహిస్సలాం అతని వద్దకు వెళ్ళి, నువ్వు చాలా తలవంపులు తలంపుల మాదిరిగా, అంటే దౌర్జన్యపరుడిగా ప్రతిరోజు ఎవరితో ఒకరితో పోట్లాడుకుంటావా అని అన్నాడు. మూసా అలైహిస్సలాం తన తనకు కూడా కొడతారేమని బనీ ఇస్రాయేల్ వ్యక్తి భయపడ్డాడు. భయంతో గట్టిగా అరుస్తూ, మూసా నిన్న వాడిని చంపినట్టు నన్ను కూడా చంపేస్తావా అని వాడితో పోట్లాడుతున్న ఈజిప్ట్ వ్యక్తి ఈ మాట విన్నాడు. మూసా అలైహిస్సలాం గురించి రాజ్య రాజాధికారులకి ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత మూసా అలైహిస్సలాం దగ్గరికి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, మూసా అధికారులు నీపై ఫిర్యాదును స్వీకరించారు, నీకోసం వెతుకుతున్నారు, నీపై విచారణ జరగవచ్చు, నిన్ను శిక్షించవచ్చు అని చెప్పి, వాళ్ళు నిన్ను చంపనువచ్చు అని చెప్పి ఆ ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి కాకుండా వేరే ఒక వ్యక్తి వచ్చి చెప్పాడు. నువ్వు పారిపోనని చెప్పి సలహా ఇచ్చాడు. ఇక ఈజిప్టును వదిలి ఆయన పారిపోతాడు. ఈ విధంగా మూసా అలైహిస్సలాంకి తెలుసు ఆయన చంపుతారని. ఈజిప్ట్ను వదిలి పారిపోయాడు. ఈ ఒక్క మాట చెప్పుకొని మనం మిగతాది రేపు కంటిన్యూషన్ చేద్దాం. దూరంగా పోయాడు, అసలు ఈజిప్ట్ రాజ్యాన్నే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు దూరంగా దూరంగా వెళ్ళిపోయి. ఇప్పుడు ఎవరైనా చూడండి, ఆపదలో ఉన్నప్పుడు మనకి ఇంకెవ్వరు అసలే ఆకలి అవుతున్నప్పుడు, మనిషి పరిస్థితి దీనాతి దీనంగా ఉన్నప్పుడు ఎవరు గుర్తొస్తారనేది ఒక మాట చెప్పుకుందాం. ఆయన ఈజిప్ట్ రాజ్యం వదిలిపెట్టి దూరంగా పారిపోయాడు. పారిపోయి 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 ఒక చోట ఒక చెట్టు కింద కూర్చుంటాడు. చెట్టు కింద కూర్చొని దిగాలుగా ఏం లేదు, ఆకలి అవుతుంది ఆయనకి, ఆకలి అవుతుంది, దాహం అవుతుంది.
ఇంకా ఎటు ఎటువంటి సహాయం లేదుగా, ఒంటరి అనమాట, ఒంటరి. అప్పుడు దేవుణ్ణి వేడుకుంటున్నాడు, నేను నిస్సహాయుణ్ణి, నేను దీనాతి దీనంగా నిన్ను వేడుకుంటున్నాను, నా కోసం ఒక ఉపాధి మార్గం తెరువు, ఏదైనా ఒక దారి, నాకు ఆకలి అవుతుంది, ఆకలి తీర్చే దారి, ఒక ఉపాధి దారి నాకు తెరువు అని చెప్పి ఆయన దేవుణ్ణి గట్టిగా వేడుకున్నాడు. ఆయన వెంటనే అక్కడ దూరంగా చూస్తుంటే అందరు పశువులు కాసుకుంటున్నారు. అది పశువులు కాసుకుంటుంటే మనకి తెలుసు కదా, ఎడారిలో ఇట్లా విడిగా బయట బీళ్ళల్లో ఇంతకుముందు బాగా గట్టిగా బీళ్ళు ఉండే. ఓ మరి ఇప్పుడు ఇది ఈ యేసువారు పుట్టకముందు చరిత్ర ఇదే, అప్పుడు ఎన్ని బీళ్ళు ఉంటాయి ఇంకా. అయితే గమనిస్తుంటే అందరూ పశువులకి నీళ్ళు దాపిస్తున్నారు. ఒక ఇద్దరు స్త్రీలు మాత్రం పశువులకి నీళ్ళు దాపించకుండా అలా ఉన్నారు. ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు ఎవరు, మూసా అలైహిస్సలాం. వెళ్ళి మీరేంటి పశువులకి నీళ్ళు దాపించట్లేదు, వాళ్ళందరూ దాపిస్తున్నారు కంటే వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు అంట. అక్క చెల్లెళ్ళు అంటారు, వాళ్ళు మా మేము వాళ్ళకంటే ముందు దాపిలేము, <clears throat> వాళ్ళు మా మీద దౌర్జన్యం చేస్తారు, మమ్మల్ని తిడతారు, మేము నీళ్ళు తాపీలేము, వాళ్ళందరూ తాపించిన తర్వాత మేము తాపియాలి, రోజు ఇదే తంతు మాకు జరిగేదని అని చెప్పి వాళ్ళు అంటారు. అప్పుడు మీరు ఓకే అంటే నేను మీకు హెల్ప్ చేస్తాను, ఈ పశువులన్నీ నీళ్ళు తాపించుకొస్తాను అని అంటాడు. అంటే సరే ఓకే అంటారు వాళ్ళు. ఓకే అన్నాక పశువులన్నీ నీళ్ళు తాపించుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తాడు. అప్పచెప్పి మళ్ళీ పోయి ఆ చెట్టు కింద కూర్చుంటాడు. ఈయన వీళ్ళు అక్క చెల్లెలు ఇద్దరు పశువులు ఇంటికి తోలుకొని పోతారు సంతోషంగా, చాలా తొందరగా వెళ్తారనమాట. తండ్రి ముసలివాడు, ఆయన తండ్రి చూసి, అమ్మ ఏందమ్మా ఇవాళ తొందరగా వచ్చారు మీరు, నీళ్ళు తాపించుకొని తొందరగా వచ్చారు మేపుకొని పశువులు అని అంటే, అక్కడ వాళ్ళిద్దరు అక్క చెల్లెలు తండ్రికి చెప్పడం జరుగుతుంది, మీరేమో ముసలివారయ్యారు అంటే బలహీనులుగా ఉన్నారు, మేమేం చూస్తేమో ఆడపిల్లలం, ఒక ఆయన ఒక మంచి కుర్రోడని ఇవాళ మంచి వ్యక్తిలా కనిపించాడు, ఆయనంతటా ఆయనే వచ్చి మన పశువులకి నీళ్ళు తాపించి మళ్ళీ మనకు అప్పచెప్పాడు, అలాంటి ఒక వ్యక్తిని మనం పనిలో పెట్టుకోవచ్చుగా నాన్నగారు, మనకు కూడా చేదోడు వాదోడుగా ఉంటాడు, సపోర్ట్గా ఉంటాడని చెప్పి ఆ ఇద్దరు పిల్లల్లో చిన్నమ్మాయి చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరు ఆ వ్యక్తి పిలుచుకురాపోండి అమ్మా అని అంటే డైరెక్ట్గా ఆ చెట్టు కాడికి అదే ప్లేస్ కాడికి వచ్చి చూస్తే ఆయన అక్కడే కూర్చొని ఉన్నాడు. మా నాన్నగారు మిమ్మల్ని పిలుచుకురమ్మంటున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చిక్కు కొద్దిగా సిగ్గుపడుతూ చెప్పడం జరిగితే ఇంకా ఏమంటే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారితో ఒప్పందం, అప్పుడు ఒప్పందాలు ఎట్లున్నాయి అంటే ఏడు సంవత్సరాలు కంటిన్యూషన్గా ఆయన దగ్గరే జీతం చేస్తే పనికి కుదిరితే ఇద్దరు ఆడపిల్లల్లో ఒక ఆడపిల్లనిచ్చి పెళ్లి చేసేటట్టు ఒప్పందం. ఏడు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ అప్పుడు ఒప్పందాలు, అప్పుడు సంస్కృతి సంప్రదాయాలు అప్పుడు అన్నీ అలా ఉండే అన్నమాట. అయితే ఏడు సంవత్సరాల తర్వాత నా భార్యని నేను తీసుకొని నేను నా రాజ్యానికి వెళ్ళిపోతాను, నాకు అడ్డు చెప్పొద్దు, మరి అట్లయితే నేను ఒప్పుకుంటానని అంటే సరే అంటాడు. ఏడు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు ఈ రెండు గడువులు ఏ గడువైనా పూర్తి చేయొచ్చు అని అంటే అప్పుడు ఏడు సంవత్సరాలకు ఒప్పుకోవడం జరిగిద్ది. ఒప్పుకొని ఆయన ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఆమె పెళ్లి చేసుకున్నాడు, ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసిండు. తిరిగి మళ్ళీ ఈజిప్టుకు ప్రయాణమైంది ఏడు సంవత్సరాల తర్వాత.
ఈజిప్టుకు ప్రయాణం అయినప్పుడు తోవా లోయలో, ఈజిప్టుకు వచ్చినప్పుడు పవిత్రమైన తోవా లోయలోకి వచ్చినప్పుడు ఈయనకు ఒక మంట కానొస్తుంది. ఆ మంట కానొస్తే ఇక్కడ ఏదో మంట కానొస్తుంది, మనం చలి కాసుకోవటానికన్నా లేకుంటే మనం ఏమన్నా కాల్చుకొని తినడానికి ఆహారం కాల్చుకోవటానికన్నా ఆ మంట ఉపయోగపడింది, మీరు ఏడే ఉండండి నేను పోయి చూసి వస్తానని చెప్పి ఆయన ఆ మంట దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆ మంట దగ్గరికి వెళ్తే ఒక చెట్టు నుంచి అప్పుడే ఒక మాట దైవవాణి వినపడటం జరుగుతుంది. మూసా, పవిత్రమైన తోవాలోయలో ఉన్నావు, నీ చెప్పులు విడువు అని అంటం జరుగుతుంది. అంటే చెప్పులు విడుస్తాడు. చెప్పులు విడిచిన తర్వాత మంటను చూసిన తర్వాత చెప్పులు విడిచాడు. అక్కడ నీ చేతిలో ఏముంది అని అని అడుగుతాడు దైవం. చెట్టు ద్వారా దైవ సంభాషణ జరుగుతుంది. అప్పుడు నా చేతిలో కర్ర ఉంది అని అంటాడు. ఈ కర్రను ఒకసారి కిందే అనగానే ఆ కర్ర కిందేస్తే అది పెద్ద పాము అవుతుంది. పెద్ద పాము అయితే దాన్ని చూసి ఆయన లగెత్తుకొని పరిగెత్తుకొని ఉరుకుతా ఉన్నాడు ఉరుకుతా ఉన్నాడు. ఉరుకుతుంటే మళ్ళీ మూసా ఆగు, నా సన్నిధిలో దైవ ప్రవక్తలు భయపడరు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే ఆగిండు. మళ్ళీ అదే పామును పట్టుకోనంటే ఆ పామును అటు పట్టుకోగానే కర్ర అయింది. ఇది ఒక సూచన. ఇంకొక సూచన ఇస్తున్నాను, నీ చేయిని కొద్దిగా సంకలో దూర్చానంటే సంకలో దూర్చగానే జిగేలుమని సూర్యుని వెలుగులాగా తెల్లగా లైట్లాగా వెలగటం జరిగింది. ఈ రెండు సూచనలు ఇస్తున్నాను, నువ్వు వెళ్ళి ఇప్పుడు ఫిరోన్ కాడికి, నీకు నాకు ఈ రాజ్యానికి ఈ భూమండలానికి యజమాని దేవుడు ఒకే ఒక్కడు, ఆయన ఆజ్ఞ ప్రకారమే మనం నడుచుకోవాలి. ఆయనే మన అందరినీ పుట్టించాడు, మనందరికీ ఆకలి పెట్టినవాడు ఆయనే, మనందరి పుట్టుక మరణాలు ఆయన చేతిలో ఉన్నాయి. మానవ జీవితం అనేది భగవంతుడు పెట్టినటువంటి పరీక్ష, దేవుడికి నువ్వు భయపడు. నేను మూస ఫిరోన్ అంటున్నాడు, నేనే రాజుని, నేనే దేవుడిని అంటున్నాడు, నువ్వు కాదు దేవుడివి, దేవుడు పైన ఉన్నాడని చెప్పి ఆ యొక్క ఫిరోన్ రాజుకి చెప్పు అని చెప్పి ఈ ఈ సూచనలు ఇచ్చి నీకు నేను పంపిస్తున్నాను అంటం జరిగింది. అప్పుడు ఆ సూచనలు కాకుండా ఇంకేమంటాడంటే, నాకు కొంచెం నచ్చింది, నా తమ్ముణ్ణి నాకు సపోర్ట్గా నియమించు, నాకు ఎందుకంటే నేను అక్కడ ఒక వ్యక్తిని చంపొచ్చాను, నేను కనపడగానే నన్ను చంపేస్తారేమో, నా తల నరికి కోటగుమ్మాన్ని కడతారేమో నన్ను భయంగా ఉంది, నా తమ్ముడు నాకు సపోర్ట్గా ఉంచు అంటే నేనున్నాను కదా, నీ తమ్ముడిని కూడా నీకు సపోర్ట్గా నియమిస్తున్నాను, నిన్ను వాళ్ళు ఏం చేయరు, నేను నీ వెనకున్నానని చెప్పి దైవవాణి పలకటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం రెండో భాగం ఇంకా తర్వాత ఏం జరిగింది, ఫిరోన్ కాడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఇదంతా కూడా మనకి కృష్ణుడు కంసుడు కథకి దగ్గరగా ఉంది. కృష్ణుడు కంసుడు కృష్ణుడి మేనమామ, శ్రీకృష్ణ వారి మేనమామ. చిన్నప్పుడు నీకు నీ మేనల్లుడితోనే హత్య నువ్వు చేయబడతావని అని చెప్తే అప్పుడు చిన్నప్పుడు వాళ్ళని చెరసాల్లో బంధించడం జరుగుతుంది. దానికి దగ్గరగా ఉంది. కానీ ఇది మూసాల ఈజిప్ట్ స్టోరీ ఇది. సరే, ఆ స్టోరీ కూడా మనం తర్వాత ప్రవక్తల స్టోరీలు, యుగ పురుషుల స్టోరీలు అన్నీ కూడా తెలుసుకుందాం, యథార్థ గాథలు తెలుసుకుందాం. దానివల్ల మన విశ్వాసం పెరగాలి. మనం భూమి మీదకి డబ్బులు సంపాదించుకొని ఓ మంది ఏదో హోదా చూపించుకోవడానికి రాలేదు. రూపాయి బిల్ల లేకుండా మనం వెళ్తాము. ఉత్త చేతులతో వచ్చాము, బలహీనులుగా వచ్చాము, బలవంతులుగా ఉన్నాము. ముసలోళ్ళం అయిన తర్వాత మళ్ళీ బలహీన బలహీ బలహీనులుగా అయిపోతాం. ఈ జీవితం దేవుడు పెట్టిన పరీక్ష. ఒక పువ్వు పసిపిల్లగాడు ఎలాగంటాడు, మొగ్గ అంటాం కదా. ఉదయం మొగ్గ, మధ్యాహ్నం పువ్వు, సాయంత్రం వాడిపోతుంది. మనిషి జీవితం కూడా అంతే. ఉదయం అంటే పసిపిల్లగాడు, చిన్నప్పుడు మొగ్గ, అదే యవనం వస్తే పువ్వులాగా వికసించింది. యవనంలో ఎవరైనా అందంగా కానొస్తారు, అర్థమవుతుందా? మళ్ళీ ముసలోళ్ళు అయ్యాక మొత్తం చర్మం అంతా ముడతలు పడి తడిసిన పెంటతట్లేవదు. ఈ నొప్పులు, ఆ నొప్పులు, బీపీలు, షుగర్లు, మొత్తం కొడుకుల మీద, బిడ్డల మీద, లేదా ఎట్లా ఒక్కట ఆధారపడటమే. యవనం పోతుంది, బలము పోతుంది, అందము పోతుంది, అన్నీ పోతే ముసలితనంతో మనం ముడుచుకుపోయిన వాడిపోయిన పువ్వాలుగా తయారవుతాం. ఒక్క రోజులో ఒక పువ్వు ద్వారా మానవుడి మూడు దశల్ని దైవం మనకి చూపిస్తున్నాడు. ఇవాళ వయసులో ఉన్నామని, సంపదలో ఉన్నామని వాళ్ళ మీద వీళ్ళ మీద ఎగరటం, దౌర్జన్యం చేయటం, ఎవరిని లెక్క లెక్క లేకుండా మాట్లాడటం. ఏడేదో ఒక వంద సంవత్సరాలు మనం యవనంతో ఉంటామా? ఉండం. ఒక వంద సంవత్సరాలు బతుకుతామా? బతకం. మరి నీటి మీద బుడగలాంటి జీవితం. ఎప్పుడు హార్ట్ అటాక్లు పెరిగినాయి, ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుందో తెలియదు. నిన్న పండితాపురంలో అంట పెళ్లి రోజే పెళ్లి కూతురు పెళ్ళయింది, పెళ్లి కూతురు తల్లి అప్పగింతలుగా అత్తగారింటికి పంపించాలి బిడ్డని. అత్తగారింటికి పంపిస్తుంది, హార్ట్ అటాక్ వచ్చింది, అక్కడే కూలబడిపోయింది, చనిపోయింది. ఇంతే జీవితం, ఇదే జీవితం. మీరు ఎంతోమందిని చూసి ఉంటారు. నేను చానాలు బతుకుతా అనుకోవటం పొరపాటు. ఈ ఈ జీవితం అనేది భగవంతుడి ప్రసాదితం. జాగ్రత్తగా జీవితం గడిపి స్వర్గ అర్హత పొందుదాం. ఇది మాయా జీవితం, దీని తర్వాత ఇంకో జీవితం ఉంది. ఆ జీవితం స్వర్గంలో అక్కడ ఏ వ్యాక్సినేషన్లు ఉండవు, ఏ యొక్క మరణాలు ఉండవు, ఏ ముసలితనం ఉండదు, అర్థమవుతుందా? ఏ కష్టాలు ఉండవు, ఏ బాధలు ఉండవు. ఆడవాళ్ళు వంట చేసే పని లేదు, వాళ్ళకే తీసుకొచ్చి దైవదూతలు మంచిగా ఆహారం అందిస్తారు. నిత్య యవనంతో ఉంటాము, యుగాల తరబడి ఉంటాము. ఇది అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట. నువ్వు స్వర్గం కోసం పనిచేయి అని అంటాడు శ్రీకృష్ణ వారు అర్జున వారిని. నువ్వు నిత్య జీవం కోసం ఆలోచన చేయి, దేవుణ్ణి ఆరాధించంటాడు యేసుక్రీస్తు వారు. మొహమ్మద్ వారు కూడా అదే చెప్పాడు, నువ్వు జన్నత్ అంటే స్వర్గం, స్వర్గం కోసమే ఈ ఈ పనులన్నీ, మన పనులన్నీ స్వర్గం కోసమే ఉండాలి. ఈ స్వర్గం కోసమే ఈ జీవితం పరీక్ష. భార్య అయినా, సంపద అయినా, జ్ఞానమైన, యవ్వనమైన ఏదైనా కానీ స్వర్గం కోసమే పరీక్ష. ఇవన్నీ మాయా, భగవంతుడు మనకి ప్రసాదించిన పరీక్షా సాధనాలు. కాబట్టి స్వర్గ అర్హత పొందేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.